Hi friends, welcome to our channel. ఈరోజు ధనియా పౌడర్ మనము ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో నేను చెప్తానండి. చాలామంది స్పైసీగా వాటిలో మసాలాలు యాడ్ చేసి, చిల్లీ యాడ్ చేసి చేస్తారు. బట్ అలా కాకుండా, అలా చేస్తే మనం అన్ని కర్రీలలో వేసుకోలేం కదా. సో సింపుల్గా అన్నిట్లలో వేసుకోవడానికి ఈ ప్రాసెస్లో చేసుకోండి. ధనియాలు దూరగా వేపుకోవాలండి. అదేవిధంగా రైస్ను కూడా నేను ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. వాటిని కూడా యాడ్ చేసి వీటిని మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మాత్రం మనము వేపుకోవాలి, మరీ మాడనివ్వకూడదండి. ఇప్పుడు వీటిని ధనియాలను, వేంపుకున్న ధనియాలను, అదేవిధంగా మనం వేంపుకున్న ఈ రైస్ను కూడా ఇందులోకి యాడ్ చేసి వీటిని మనము చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనము దీన్ని మిక్సీ జార్లోకి మనము తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ గరుకుగా కాకుండా స్మూత్గానే మనము బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత వీటిని మనం సాంబార్లో కానీ, లేదు అంటే ఈ విధంగా మనము బెండకాయ పులుసు పెడతాం కదా, ఇలాంటి బెండకాయ పులుసు కానీ టమాటా పులుసు కానీ వాటిలోకి ఒక 1 స్పూన్ యాడ్ చేసామంటే మంచి టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చిక్కదనం కూడా మనకు ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.